Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు పంతొమ్మిదవ తేదీ నాలుగు వందల తొంభై ఒకటవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. బాలుపై పగ సాధించాలనుకున్న ఫైనాన్షియర్ గుణకు మంచి అవకాశం దొరుకుతుంది. పొలిటీషియన్ ఫ్రెండుకు కారు ఇప్పించేందుకు వెళ్లిన సమయంలో వాళ్లు బాలుని కూడా బారులోకి రమ్మని అంటారు. కాని బాలు లేదన్నా, నేను తాగడం లేదు, మీరు వెళ్ళండన్నా అనంటాడు. కాని కాసేపటికి బాలుకి మరో రైడ్ కోసం ఫోన్ వస్తుంది. దాంతో బాలు రెస్టారెంట్లోకి వెళ్లి వారితో వెళ్తున్నానని చెప్పాలనుకుంటాడు. అదే సమయంలో వారితో కలిసి కాసేపు కూర్చోవాల్సి వస్తుంది. ఖాళీగా కూర్చోకుండా బాలు వాళ్లకు మందు కలిపి ఇస్తాడు. మరోవైపు చికెన్ కూడా తింటూ కనిపిస్తాడు. అయితే ఇదే బారులో బాలుని చూసిన ఫైనాన్షియర్ గుణ అంతా వీడియో తీస్తాడు. అయితే బాలును తాగుబోతుగా మార్చేలా అర్థం వచ్చే వీడియోను రెడీ చేసి సోషల్ మీడియాలో వదులుతాడు. ఆ వీడియో కాస్త త్వరగానే ట్రెండింగ్లోకి వస్తుంది. దాంతో బాలుపై ఇంటా బయట అభిప్రాయం మారిపోతుంది. రైడ్ బుక్ చేసుకున్న వారు కూడా క్యాన్సిల్ చేసుకుంటారు. మరోవైపు మౌనిక భర్త సంజు కూడా ఆ వీడియో చూసి ఏకంగా కమిషనర్కు కాల్ చేసి ఆ కారును సీజ్ చేయమని అంటాడు. దాంతో బాలు కారును పోలీసులు తీసుకువెళతారు. ఇక బాలు వీడియో మనోజ్, రోహిణికి కూడా తెలియడంతో ఇంట్లో వాళ్లు ల్యాప్టాప్లో ప్లే చేసి చూపిస్తారు. మరోవైపు మీనా తన పుట్టింటి దగ్గరున్న సమయంలో శివ వీడియోను చూపిస్తాడు. ఇక మీనా తన మెట్టింటికి తిరిగొచ్చిన సమయంలో ఇంట్లో వాళ్లందరూ బాలు చేసిన ఘనకార్యంపై చర్చ పెడతారు. ఈ సందర్భంగా తరువాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఆగస్టు ఇరవైవ తేదీ నాలుగు వందల తొంభై రెండవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, బాలు పచ్చి తాగుబోతని అందరికీ ప్రచారం చేయాలనుకుంటాడు గుణ. అనుకున్నట్టుగా బాలుని అందరూ ద్వేషిస్తూ ఉంటారు. ముఖ్యంగా బాలు మీనాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్న గుణ ప్లాన్ ఫలిస్తుంది. తమ్ముడు శివ మీనాకు బాలు బార్లో మందు పోస్తున్న వీడియోను చూపించడంతో షాక్ అవుతుంది. ఇక మీనా ఇంటికి తిరిగి వస్తుంది. అప్పటికే బాలుపై ప్రభావతి, సత్యం, రోహిణి, మనోజ్ నిప్పులు చెరుగుతారు. బాలు వల్ల కుటుంబ పరువు మొత్తం పోతోందని ప్రభావతి రగిలిపోతుంది. ఇక మీనా ఇంటికి తిరిగొచ్చాక నీ భర్త చేసిన ఘనకార్యం చూశావా అని ప్రశ్నిస్తుంది ప్రభావతి. అంతా నీ వల్లే జరిగిందని మండిపడుతుంది. దాంతో మీనా అసలేం జరిగినా మీరు నా మీద పడిపోతారు, ఇందులో నేను చేసిన తప్పే ఉంది అని మీనా తిరిగి ప్రశ్నిస్తుంది. దాంతో ప్రభావతి నువ్వు ముందు నుంచే బాలుని కంట్రోల్ పెట్టుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అని మీనాపై రగిలిపోతుంది. ప్రతిదానికి మీరు నన్నంటారు, నేను నిన్నగాక మొన్న ఈ ఇంటికి కోడలిగా వచ్చాను, అంతకుముందు బాలు ఎప్పుడు తాగి ఇంటికి రాలేదా అని ప్రశ్నిస్తుంది. అసలు మీరు మీ కొడుకును పద్ధతిగా పెంచుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు, ఇలాంటి ఘటనకు అసలు కారణం మీరే అంటూ అత్త ప్రభావతిపై మీనా నిప్పులు చెరుగుతుంది. మరోవైపు శృతి వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసి బాలు చేసిన పనికి మా పరువు పోతోంది అని అంటుంది. అలాంటి ఇంట్లో మా కూతురుందని తెలిసి మా ఆయన పరువు పోతోందని మండిపడుతుంది. మీనా దొంగైతే బాలు తాగుబోతు కాకుంటే ఏమవుతాడని అవమానిస్తుంది. వెంటనే శృతి ఫోన్ లాక్కుని మీనా గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నావమ్మా అని ప్రశ్నిస్తుంది. బాలు చేసిన తప్పుకు మీనానెందుకు నిందించాలి అని అంటుంది. ఇక్కడ అసలే ఓ కథ నడుస్తుంటే నువ్వు మరో కథను ప్రారంభించావు అని మండిపడుతుంది. కాని మనోజ్, రోహిణి మాత్రం మీనాను బాలును నిందిస్తూనే ఉంటారు.
నీ భర్త తప్పు చేసినా కూడా ఇంకా ఎలా సమర్థిస్తున్నావు మీనా అని రోహిణి ప్రశ్నిస్తుంది. ఇక శృతి జోక్యం చేసుకుని నువ్వు మనోజ్కు ఎప్పుడూ సపోర్టు చేయలేదా అని అడుగుతుంది. దాంతో రోహిణి సైలెంట్ అయిపోతుంది. ఇదే సమయంలో బాలు ఇంటికి తిరిగొస్తాడు. ఇంట్లో జరుగుతున్న రచ్చంతా బాలుకి తెలియదు. మరోవైపు కారు పోయిందని తెలిస్తే మీనా ఎంత బాధపడుతుందోనని కంగారు పడుతూ ఇంట్లోకొస్తాడు. బాలు వచ్చి రాగానే ప్రభావతి ఫైర్ అవుతుంది. అసలేం జరిగిందో తెలుసా అని ప్రశ్నిస్తుంది. అసలు నేనేం తప్పు చేయలేదు అని అంటాడు బాలు. కాని ఎవరూ నమ్మబోరు, ఎవరో ఇది కావాలని చేశారు నాన్నా అని బాలు అంటాడు. పోలీసులు ఎందుకు నా కారును కూడా తీసుకెళ్లిపోయారు, అసలు ఏం జరుగుతోందో అర్థం కావడం లేదు అని అంటాడు. ఇక మనోజ్ స్పందిస్తూ తాగుబోతు వాడి కారును పోలీసులు లాక్కెళ్లపోతే ఏం చేస్తారు అని అంటాడు. దాంతో బాలు ఫైర్ అవుతాడు. ఇదే సమయంలో సత్యం బాలుపై చెయ్యెత్తుతాడు. నువ్విలా చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ సత్యం మండిపడతాడు. ఎప్పుడూ లేనిది తన తండ్రి కూడా ఫైర్ అవడంతో బాలు చాలా బాధపడతాడు. తాను తాగలేదని మీనాకు సత్యానికి ఎంతగా చెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోరు. ఇక చివరిగా మౌనిక మాత్రం ఫోన్ చేసి నేను నిన్ను నమ్ముతున్నానన్నయ్యా అని అంటుంది. దాంతో బాలుకి కాస్త ధైర్యం వస్తుంది. ఇక మీనా కూడా బాలు చెప్పేది మనసులో నమ్ముతుంది. దీని వెనకాల కారణం ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నిస్తుంది.